శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాం. ఈరోజు శుభదినం సూర్య ఉదయమే శుక్రవారం. ఈ శుక్రవారం చాలా ప్రశాంతతగా దైవ ఆరాధన పూజలు చేయించుకోవడం, శక్తివంతమైన అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల, ఈ అమావాస్య తిథి దగ్గరలో ఉండడం వల్ల చతుర్దశి తిథి ఈరోజు, అందువల్ల చంద్రుడి యొక్క బలం సంపూర్ణంగా తగ్గడం. ఈరోజు నక్షత్రం గురు నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం. ఈ పూర్వాభాద్ర నక్షత్రం అంటేనే చంద్రుడు ఐదవ స్థానంలోనే ఉండడం చాలా వరకు కొన్ని విషయాలలో దేవుడి యొక్క అనుగ్రహం సహకారం కలిగినట్లు, కొన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో కొన్ని చికాకు కలిగించిన కొన్ని విషయాల్లో నుంచి మనం బయటపడడం అనేది కూడా జరుగుతుంది. ఈరోజు శక్తివంతంగా మనం ఏ విషయమైనా పోరాటం చేసుకొని దాన్ని విజయం పొందే వరకు ఆలస్యం చేయకుండా జాగ్రత్తగా పనులు చేసుకొని రావాలని ఖచ్చితంగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఎక్కడైనా కానీ తొమ్మిది గ్రహాలు తొమ్మిది రాసుల్లో ఉన్నప్పుడు బలం ఉంటుంది. శుభస్థానంలో శుభస్థానాల్లో ఉన్నప్పుడు అతి శక్తివంతంగా మన తులారాశికి సహకారం అందిస్తుంది. కానీ నాలుగు గ్రహాలు ఒక చోటకి వెళ్ళి చతుర్థ కూటమి గ్రహాలుగా ఆరవ స్థానంలో స్థిరపడినప్పుడు కొద్దిగా వ్యతిరేక పవనాలు అనేది రావడం జరగబోతుంది. అప్పుడు మనం అత్యంత జాగ్రత్తగా ఆ గడియలు పోయే వరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు ఈ చతుర్దశి ఉండడం, సాయంత్రం తర్వాత అమావాస్య గడియలు పెట్టడం, అలాగే చంద్రుడు కూడా ఆ ఐదవ గ్రహంగా ఆ స్థానంలో చేరబోతున్నాడు. పంచ కూటమి గ్రహాలుగా ఆరవ స్థానంలో వెళ్ళినప్పుడు చాలా మనసులో గందరగోళం ఉంటుంది. ఆరోగ్య విషయాలలో ఇబ్బందికరం కనిపించినట్లు ఉంటుంది. ఏదో తెలియని ఇబ్బందులు ఉన్నవారు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉండేవారు చాలా చాకచక్యంగా తేరుకునేలాగా ప్రయత్నించండి. అందువల్ల ఈరోజు మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన పనుల యందు చాకచక్యంగా పెద్దలు యొక్క సలహాలు, కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకొని ఆ కార్యక్రమాన్ని విజయం పొందేలాగా చూసుకోవాలి. ప్రేమ విషయంలో ఉన్నవారు తొందరపడి ఎటువంటి ఆ అబద్ధాలు కానీ, నిజమైన విషయాలలో కానీ, ఎక్కడ కానీ తొందరపాటు లేకుండా జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల ఎన్నో కా ఎన్నో రోజులుగా మీరు ప్రేమలో ఉన్నవారు కూడా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల అది భార్యాభర్తలుగా ఉండొచ్చు, తండ్రి కొడుకులుగా ఉండొచ్చు, లేదా అన్నదమ్ములుగా ఉండొచ్చు, స్నేహితులుగా ఉండొచ్చు. మనసుతో ఇష్టపడిన వారు దూరం అవ్వడం అనేది జరగబోతుంది. అందువల్ల అత్యంత జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఇక్కడ ఆర్థికపరమైన విషయాలలో కానీ భౌతికంగా కానీ కొంచెం తారుమారు అయ్యే అవకాశం ఉండడం వల్ల ప్రత్యేకంగా మనం ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రత్యేకంగా వ్యాపార రంగంలో ఉన్నవారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల ఈ పంచకూటమి గ్రహాలు అన్నప్పుడే ఇలాంటిది మనకు ఒకే నక్షత్ర భావంలోకి వచ్చారు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో మూడు గ్రహాలు ఉన్నాయి. మళ్ళా పూర్వభాద్ర గ్రహ పూర్వభాద్ర నక్షత్రంలో ద్వితీయ గ్రహాలు ఉన్నాయి. అందువల్ల తదుపరి రోజు ఇంకొక గ్రహం కూడా చేరబోతుంది, అది షష్ఠకూటమి గ్రహం. అందువల్ల ప్రత్యేకంగా ఎక్కడ కానీ ఎటువంటి ఇబ్బందికరమైన విషయాలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. దైవారాధన పూజలు చేయండి. వీలైనంత వరకు గురు జపం చేసుకోవడం, నవగ్రహాల అష్టోత్తరాలు చదువుకోవడం వల్ల రుద్రాభిషేకంలో పాల్గొనాలి. అలాగే దైవ అనుగ్రహ పూజల్లో అమ్మవారి గుడికి కూడా వెళ్ళి రావడం వల్ల కూడా ఇబ్బందులు తగ్గు తగ్గుముఖం పడుతుంది. ఈ ఉగాది తర్వాత మన జీవిత శైలి మారబోతుంది. ఆదాయం చాలా మెరుగైన ఫలితంలో ఉంది. అలాగే ఖర్చులు చాలా తక్కువ శాతమే ఉంది. రాజపూజ్యం బాగానే ఉంది. అవమానాలు కూడా తగ్గబోతుంది. రాబోయే ఉగాది నుంచి మీ జీవితంలో చాలా మార్పులు జరగబోతుంది. ఉన్నత స్థానాన్ని కైవసం చేసుకోబోతారు. ఎన్నో కష్టాల్లో ఉన్నవారు మీరు తేరుకునే అవకాశం ఉండబోతుంది. త్వరగా మనకు మంచి రోజులు రావడం వల్ల మన ఆలోచనలు, మన మనసులో ఉన్న బాధలు తగ్గించుకోండి. రాబోయే రోజులు మీ జీవితంలో చాలా మలుపు తిరగబోతుంది. ఈ అమావాస్య తర్వాత మీకు రాజయోగం కూడా పట్టబోతుంది. అందువల్ల కష్టాలు వెళ్ళిపోవాలి, మంచి రోజులు రావాలి, ఇంట్లో శుభ కార్యక్రమాలు ప్రారంభమవ్వాలి, అందరికీ ఉద్యోగం లేని వారికి ఉద్యోగ రీతిగా విజయం పొందాలి, అలాగే ఆర్థిక స్థితి మెరుగుపడాలి. ఇలాంటిదన్నీ మంచి జరిగే అవకాశం ఈ అమావాస్య తర్వాత ప్రారంభమవుతుంది. అందువల్ల ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయండి ఈ మూడు రోజులు. అలాగే మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ అనుకూలంగా ఉండేలాగా చూడండి. మీ విజయం మీకు సొంతం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యర్థులు వ్యవహారాల్లో చిత్తు చేసే అవకాశాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో నిజాయితీగా పనిచేసిన వారికి మన్ననలు పొందుతారు. వ్యాధి నిర్మూలన అవుతుంది. సాంఘిక ప్రతిష్ట వస్తుంది. ఆరోగ్య విషయంలో సమస్యలు తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ విషయాల్లో జీవన జీవన సమతుల్యం సాధిస్తారు. శారీరక విషయాలలో ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో విజయం సాధిస్తారు. అందువల్ల తులారాశి వారికి ప్రత్యేకంగా ఈ అమావాస్య గడియలు అతి సమీపంలో రావడం, అన్ని గ్రహాల ప్రభావాలతో మన కొంచెం ఇబ్బందులు జరిగినా దానికి ప్రత్యేకంగా మనం ఆత్మవిశ్వాసం, ధైర్యంతో ఉండాలి. కొన్ని కష్టకాలాలు వెళ్ళిపోయి శుభకాలం వచ్చే వరకు మనకు మంచి రోజులే కదా. అందువల్ల పంచమ రాశిలో ఉన్న శనిదేవుడు మార్పు కలగబోతున్నాడు. అలాగే ప్రత్యేకమైన గ్రహాల మార్పు వల్ల జీవితంలో ఆనందదాయకంగా ఉంటుంది.